భగవంతుడికి ఏదైనా సమర్పణ చేయాలి అంటే అది మనం అనుకుంటే సరిపోదు, అమ్మవారి అనుగ్రహం ఉండాలి. ఈ PVRK Prasad గారి చరిత్రలో నేను చెప్పాను కదా 108 బంగారు పుష్పాల గురించి. ఒక కుటుంబం చాలా పేద కుటుంబం అనమాట. వాళ్ళు స్వామివారికి 108 బంగారు పుష్పాలు చేయించాలని అనుకుంటారు, ఎందుకంటే స్వామివారే అడిగారు. అలా ఒక సామాన్య కుటుంబాన్ని అత్యద్భుతంగా ఒక స్థితికి తీసుకొచ్చారు. అంటే మనం ఏదైనా సమర్పణ చేయాలి అని అనుకున్నాము అంటే ఆ స్థితికి స్వామివారు అమ్మవారు తీసుకెళ్తారు. తాడేపల్లిగూడెం సర్వమంగళ అమ్మవారి ఆలయంలో కూడా పెళ్లి కాని వాళ్ళు ఎవరైనా సరే అక్కడికి వచ్చి నవావర్ణర్చనలో పాల్గొని వివాహం జరిగిన తర్వాత తాళిబొట్టును సమర్పించుకుంటామని చెప్పి మొక్కుకుంటే వివాహం జరుగుతోంది. అది మీ స్థితిని బట్టి, ఇంత బంగారం పెట్టి ఇవ్వాలని ఏం లేదు, అది మీ స్థితి స్తోమత. కాకపోతే ఏంటంటే మీ చేత అమ్మవారు తాళిబొట్టు ఇచ్చే స్థితి కనుక మీకు లేకపోతే ఆ స్థితికి కూడా తీసుకెళ్తుంది అని. అలాంటప్పుడు మనం మొక్కుకోవడంలో తప్పేం లేదు కదా.